సమీక్షలతో మంత్రి పొన్నం కరీంనగర్కు ఒరగబెట్టింది ఏమీ లేదని mayor Sunil Rao అన్నారు. నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. మంత్రి పొన్నం ప్రభాకర్పై mayor Sunil Rao ఫైర్ అయ్యారు. పొన్నం కరీంనగర్ మంత్రా లేక సిద్దిపేట మంత్రా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతున్న నగరపాలక సంస్థ అభివృద్ధికి మంత్రి పొన్నం ఒక్క రూపాయి కూడా మంజూరు చేయలేదన్నారు. చెప్పేది కరీంనగర్ మంత్రి అని, చేసేది మాత్రం శూన్యమని ఎద్దేవా చేశారు. కరీంనగర్ ప్రజలపైన పొన్నంకు ఎందుకు అంత వివక్ష, ప్రజలు ఏం తప్పు చేశారని అడిగారు. మూడు నెలల క్రితం సమాచారం లేకుండా మున్సిపల్ సమీక్షా సమావేశం చేశారని, తద్వారా ఏం ప్రయోజనం జరగలేదని ఆరోపించారు. నిధులు తేవడం చేతకాకపోయినప్పుడు సమీక్షలు చేసి ప్రయోజనం ఏంటని ప్రశ్నించారు. కరీంనగర్ అభివృద్ధికి వంద కోట్లు మంజూరు చేసి సీఎం అష్యూరెన్స్ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఓడించారనే కక్షతో కరీంనగర్ అభివృద్ధికి అడ్డు పడకూడదని హితవు పలికారు. ఈ సమావేశంలో మేయర్తో పాటు కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, వారిని నేను గతంలో కూడా మూడు మాసాల క్రితం సూటిగా ప్రశ్నించినాను. మీరు కరీంనగర్ జిల్లాకు మంత్రా, సిద్దిపేట జిల్లాకు మంత్రా అని చెప్పి నేను సూటిగా మూడు మాసాల క్రితం వారిని ప్రశ్నించడం జరిగింది. మరి వారు ఇంతవరకు ఎక్కడ కూడా మన విషయాల పట్ల స్పందించడం లేదు. ఈరోజు నగర ప్రజల పక్షాన మరికొన్ని విషయాలు మరి వారిని ప్రశ్నించదలుచుకున్నాను. గత పది మాసాల ప్రభుత్వం ఇది, పది మాసాలైంది రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఏర్పడి మీరు మంత్రిగా నియమితులై, ఏ రోజన్నా కరీంనగర్ నగర పాలక సంస్థకు సంబంధించి ఈ రోజు వరకు ఒక రూపాయి నిధులైనా మీరు మంజూరు చేయించగలిగినారా? మీరు ప్రజలకు స్పష్టం చేయాలి. ఒక రూపాయి నిధులైనా కరీంనగర్ నగరపాలక సంస్థకు సంబంధించి. ఎందుకంటే కరీంనగర్ నాది కరీంనగర్ అని చెప్పుకుంటారు మీరు బయట, చేసేది మాత్రం శూన్యం. ఒక బాధ్యతగా ఉండి, ఒక మంత్రిగా ఉండి మీరు కరీంనగర్ మీద ఎందుకు ఈ వివక్ష చూపుతున్నారని చెప్పేసి కూడా నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను. కరీంనగర్ నగరం అంటే ఎందుకు వివక్ష మీకు? ఈ కరీంనగర్ నగరం ఏం పాపం చేసింది? కరీంనగర్ నగర ప్రజలు ఏం తప్పు చేసినని ఈ వివక్ష చూపుతున్నారని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను.